కేదార్నాథ్ సినిమా మీలో ఎంతమంది చూసి ఉన్నారో కామెంట్ చేయండి. హ్యుమానిటీకి, హంబల్నెస్కి కేర్ ఆఫ్ అడ్రస్ అయినటువంటి సుశాంత్ సింగ్ రాజ్పుత్ గారు ఈ మూవీలో యాక్ట్ చేశారన్నమాట. మీరు ఆ సినిమా చూడకపోయినా కూడా ఈ పాట ఖచ్చితంగా వినుంటారు, నమో నమో శంకర. ఇది మనకి కేదార్నాథ్ గురించి ట్రెక్కింగ్లో ఒక పాట అన్నమాట.
सीपियों की ओट में मोतिया हो जिस तरह।
దాదాపుగా నైన్ హండ్రెడ్ మిలియన్ వ్యూస్ని రీచ్ని ఇది సంతరించుకుని ఉంది. సో ఇండియాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ సాంగ్ని ఖచ్చితంగా చూసుంటారు. ఆ సాంగ్లో సీనరీ చూసి చాలామంది అది కేదార్నాథ్ ట్రెక్కింగ్ రూట్ అని భ్రమపడుతూ ఉంటారు. అక్కడికి వచ్చిన తర్వాత ఈ రూట్ అలా లేదే అని చెప్పేసి కన్ఫ్యూజ్ కూడా అవుతూ ఉంటారు. కాకపోతే ఇది మనకి కేదార్నాథ్కి బద్రీనాథ్కి మధ్యలో ఉన్నటువంటి తుంగనాథ్ రూట్ అన్నమాట. ఇది మనకి ప్రపంచంలోనే ఎత్తైనటువంటి శివాలయం ఉన్న ప్రదేశము. పంచకేదారాల్లో ఇది కూడా ఒకటన్నమాట. ఇప్పుడు మనం అక్కడికి వెళ్తున్నాం. Welcome to Tungnath.
ప్రస్తుతం అయితే మనం తుంగనాథ్లో ఉన్నాం అనమాట. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన శివాలయం ఉన్నటువంటి ప్రదేశం ఇదే. ఇక్కడ ఇది కూడా సిక్స్ మంత్స్ ఓపెన్ ఉంటుంది, సిక్స్ మంత్స్ క్లోజ్ ఉంటుంది. తర్వాత ఇది ఇక్కడ ఉన్నటువంటి ఉత్సవమూర్తుల్ని ఊకి మట్టికి తీసుకువెళ్ళి అక్కడ పూజిస్తారన్నమాట. ఇక్కడ ఇది పంచకేదారాల్లో చాలా ప్రధానమైనది అని చెప్పాలి. కేదార్నాథ్కి ఏ మాత్రం తీసిపోదన్నమాట, అంత గొప్ప ఆలయము. ప్రకృతి సౌందర్యం అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. కేదార్నాథ్ దీనికి రెండు కంపేర్ చేసుకుంటే ఒక మెట్టు ఇదే పైన ఉంటుందన్నమాట, అంత గొప్ప ప్రదేశం ఇది. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే స్వామివారి అభయహస్తం ఉంటుంది. అభయహస్తం లాగా శివలింగం ఉంటుందన్నమాట. స్వామివారిని ఇక్కడ అడిగిందే తడువు, అంటే స్వామివారి చేతులు పట్టుకొని మనం అడుగుతున్నట్టే అన్నమాట. ఆ లెవెల్లో ఇక్కడ అంత గొప్ప ఫలితాన్ని ఇక్కడ అందజేస్తుంది.
Hi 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 hi.
వీడియోనా? నీకో దండం తల్లి.
తుంగనాథ్కి వెళ్తున్నాం అనమాట. మనకి పంచకేదారాల్లో తుంగనాథ్ కూడా ఒకటి. ఇదేంటంటే ప్రపంచంలోనే అతి ఎత్తైనటువంటి శివాలయము ఈ తుంగనాథ్. ఇది కూడా ఆరు నెలలు క్లోజ్లో ఉంటుంది, ఆరు నెలలు ఓపెన్ చేస్తారు. సో ఇక్కడికి ఆల్మోస్ట్ ఫోర్ కిలోమీటర్స్ ట్రెక్ ఉంటుంది. Four four kilometres up and down trek చేయాలి. ఇదేంటంటే చాలా హైట్ ఉంటుంది అనమాట, ఇలా స్ట్రైట్గా ఉంటుంది, ఎక్కడానికి చాలా కష్టపడతారు. సో గుర్రాలు ఇక్కడ ఉంటాయన్నమాట, గవర్నమెంట్ రేట్ ఫిక్స్. ఒక్కొక్కటి థర్టీన్ హండ్రెడ్ తీసుకుంటారు. ఓవర్ వెయిట్ కానీ ఉంటే మాత్రం ఫైవ్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తారన్నమాట. ఎయిటీ ప్లస్ ఉన్న వాళ్ళకి, ఎయిటీ కేజెస్ ప్లస్ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇంకో ఫైవ్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తారు. ఇప్పుడు నా వెయిట్ నైంటీ ఉన్నా అన్నమాట. So five hundred extra charge చేశారు. So eighteen hundred up and డౌన్కి. నార్మల్గా ఎక్కితే మనం నా కాళ్ళతో ఎక్కామంటే up and down six kilometres అవుతుంది. లేదు గుర్రాల మీద వెళ్ళి వచ్చామంటే త్రీ అవర్స్లో వెళ్ళి వచ్చేవచ్చు. డోలీ అయితే ఒక ఫోర్ ఫోర్ అవర్స్ పడుతుంది. అది కూడా ఆల్మోస్ట్ తొమ్మిది వేల నుంచి పదివేలు దాకా ఉంది అప్ అండ్ డౌన్కి. సో ఆల్మోస్ట్ కేదార్నాథ్ రేటు ఇక్కడ పడిపోద్ది అనమాట. సో ఇప్పుడు మేమైతే గుర్రాల మీద వెళ్తున్నాం, మా బ్యాచ్ అంతా వస్తున్నారు వెనకాల.
యాక్చువల్లీ ఇది పెద్ద టూరిస్ట్ ప్లేస్ అన్నమాట. యాక్చువల్గా ఇక్కడ పైకి మా వెహికల్ ఎక్కడానికి కూడా చాలా ఇబ్బంది పడింది. ఇది మనకి కేదార్నాథ్కి మరియు బద్రీనాథ్కి మార్గ మధ్యలో ఉంటుందన్నమాట తుంగనాథ్. కొంచెం సపరేట్ రూట్లో రావాలి. ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా కూడా మ్యాక్సిమం టూ డేస్ స్టే చేసే విధంగా పెట్టుకుంటారు. ఈ ప్రకృతి సౌందర్యానికి మీరు చూస్తున్నారు కదా, లైక్ ఒక లైవ్ ఎక్స్పీరియన్స్ అన్నమాట. నిజంగా ఒక స్వర్గధామంలో తిరుగుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. సో డెఫినెట్లీ కూడా మీరు విజిట్ చేయండి.
ఎక్కడానికి అంత కష్టమేం కాదనిపిస్తుంది. సో మామూలుగా నడుచు కూడా ఎక్కేవచ్చు. సో కేదార్నాథ్ రూట్ లాగే నార్మల్గా ఉందన్నమాట. అయితే ఇక్కడ ప్రకృతి సౌందర్యాలకు మాత్రం నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు తుంగనాథ్. ఈసారి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా తుంగనాథ్ని దర్శనం చేసుకోండి. కేదార్నాథ్కి మరియు బద్రీనాథ్కి మధ్యలో ఉంటుందన్నమాట ఈ ఈ తుంగనాథ్. దీనిపైన ఏంటంటే తక్షశిల ఉంటుంది. రావణ బ్రహ్మ శివుడు కోసం పూజ చేస్తున్న పూజ కదా అన్నమాట అది. సో దీనికి ఇంకా పైన ఉంటుంది, అది వెళ్ళగలిగితే అది ఇంకా కొంచెం హైట్లో ఉంటుంది. గుర్రాలు కూడా కొంచెం దూరం వెళ్ళగలుగుతాయంట. సో అది కూడా చూడాలనుకుంటే అది కూడా మీరు చూడొచ్చు.
మీరు ఎవరైనా కూడా తుంగనాథ్ ప్లాన్ చేసుకుంటే వన్ డే దానికోసం కేటాయించుకోండి. మాకు ఎక్కువ సమయం లేకపోవడం వల్ల గుర్రాలు తీసుకొని ఆ హడావిడిగా ఎక్కి హడావిడిగా దిగేసామన్నమాట. కాకపోతే అది మొత్తం మీరు అనుభవించాలంటే మాత్రం మినిమం ఒక టూ డేస్ దానికి స్టే పెట్టుకోవాలి.
అయితే తుంగనాథ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఎక్స్పీరియన్స్ అనమాట. వీడియోలో వీడియోలో చెప్తున్నా.
అసలు ఒక నెక్స్ట్ లెవెల్ ఎక్స్పీరియన్స్ మనకి. నమో నమో శంకర రాజ్పుత్ ఒక క్లిప్ కూడా ఇక్కడే షూట్ చేసినట్టున్నారు. అసలు కేదార్నాథ్ ఒక ఎత్తు అయితే ఇది నెక్స్ట్ లెవెల్ అన్నమాట. ఖచ్చితంగా ఇది దర్శనీయ ప్రదేశం, ఖచ్చితంగా దర్శనం చేయాలి. అసలు మీరు ప్రకృతితో ఫుల్గా మమేకం అయిపోయి ఆ ప్రకృతి యొక్క పూర్తి సౌందర్యాలు అనుభవించాలంటే మాత్రం తుంగనాథ్ ఖచ్చితంగా రావాలి. వెనకాల చూడండి, నేను చూపించలేకపోతున్నాను కానీ గుర్రం కదలడంతో అసలు వెనకాల నెక్స్ట్ లెవెల్ ఎక్స్పీరియన్స్. ఎలా ఉందక్క? యాక్చువల్గా వీళ్ళు ఏం చేశారంటే కింద గుర్రం వాళ్ళు చాలా హైట్గా ఉంటుంది, అసలు ఎక్కలేము అనేసి భయపెట్టేశారు అనమాట. సో నార్మల్గా అయితే నడిచేవచ్చు, కేదార్నాథ్ నడుస్తున్నట్టే ఉంటుంది. అయితే మాత్రం మనం మామూలు హైట్కి రామన్నమాట. ప్రకృతి కూడా సహకరిస్తుందని చెప్పాలి. మీకు మొత్తం వెనకాల చూడొచ్చు హిమాలయ పర్వతాలు. సో గుర్రం మీద మా బ్యాచ్ అంతా వెళ్తున్నాము. నెక్స్ట్ లెవెల్ పీక్ వెళ్ళిపోతుంది అనమాట. ప్రపంచంలోనే హైయెస్ట్ అంటే అత్యంత ఎత్తున్నటువంటి ఆలయం ఇది. అయితే ఖచ్చితంగా ఈ దీన్ని ఎక్స్పీరియన్స్ చేయండి. మేబీ ఎక్కి దిగడానికి ఫైవ్ టు సిక్స్ అవర్స్ పట్టవచ్చు ట్రెక్కింగ్తో అయితే, నడిచి అయితే. గుర్రం అయితే వీళ్ళు చెప్పిన టైం అయితే త్రీ అవర్స్ అంట. ఎయిటీ కేజెస్ ఉంటే మాత్రం థర్టీన్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తారు. ఎయిటీ ప్లస్ కానీ ఉంటే మాత్రం ఇంకో ఫైవ్ హండ్రెడ్ ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తారు. సో ఖచ్చితంగా అయితే యాత్ర చేయాలి Tungnath, next level experience.
నాకు ఇచ్చిన గుర్రం పేరు రాజు అన్నమాట. కొంచెం హార్స్ రైడింగ్ అలవాటు అయిపోయింది. సో దాన్ని చాలా ఫాస్ట్గా సవారీ చేసుకుంటూ వచ్చేసాను పైకి.
Hi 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 hi.
మాకు మాకు పూలే తెలియదు మీరు.
అలా ఉన్నాయిరా.
మేము కింద నుంచి స్వామివారికి పూలు ఏం తీసుకురాలేదన్నమాట. సో అక్కడే ఉన్నటువంటి పూలని కోసి స్వామివారి అర్చన కోసం తీసుకువెళ్తున్నాము. గంగాజలం అయితే స్వయంగా మన చేతితోనే అభిషేకం చేసుకోవచ్చు. మొత్తం మేము పద్నాలుగు మంది వచ్చామన్నమాట. అందరూ రాలేక కొంతమంది ఆగిపోయారు. ఇక్కడ మా అమ్మ నాన్న ముగ్గురు అక్కలు వచ్చారన్నమాట.
అందరూ తలా అక్క నీళ్ళు తెచ్చుకుని అన్ని అభిషేకాలు చేయి.
నాకేముంది సెంటిమెంట్ నాకు.
అంటే అన్ని లింగాలు చేసిన ప్రతిఫలం కూడా వస్తుంది ఇక్కడ.
ప్రస్తుతం అయితే మనం తుంగనాథ్లో ఉన్నాం అనమాట. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన శివాలయం ఉన్నటువంటి ప్రదేశం ఇదే. ఇక్కడ ఇది కూడా సిక్స్ మంత్స్ ఓపెన్ ఉంటుంది, సిక్స్ మంత్స్ క్లోజ్ ఉంటుంది. తర్వాత ఇది ఇక్కడ ఉన్నటువంటి ఉత్సవమూర్తుల్ని ఊకి మట్టికి తీసుకువెళ్ళి అక్కడ పూజిస్తారన్నమాట. ఇక్కడ ఇది పంచకేదారాల్లో చాలా ప్రధానమైనది అని చెప్పాలి. కేదార్నాథ్కి ఏ మాత్రం తీసిపోదన్నమాట, అంత గొప్ప ఆలయము. ప్రకృతి సౌందర్యం అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. కేదార్నాథ్ దీనికి రెండు కంపేర్ చేసుకుంటే ఒక మెట్టు ఇదే పైన ఉంటుందన్నమాట, అంత గొప్ప ప్రదేశం ఇది. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే స్వామివారి అభయహస్తం ఉంటుంది. అభయహస్తం లాగా శివలింగం ఉంటుందన్నమాట. స్వామివారిని ఇక్కడ అడిగిందే తడువు, అంటే స్వామివారి చేతులు పట్టుకొని మనం అడుగుతున్నట్టే అనమాట. ఆ లెవెల్లో ఇక్కడ అంత గొప్ప ఫలితాన్ని ఇక్కడ అందజేస్తుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే ఉపాలయాలు కూడా ఉన్నాయి, పంచకేదారాలు, అలాగే క్షేత్రపాలకుడు భైరవనాథ్ మందిర్ ఉంది. మన చేతులతో మనమే గంగాజలం తీసుకొచ్చి అభిషేకం చేసుకోవచ్చు. చాలా అద్భుతమైన ఎక్స్పీరియన్స్ అన్నమాట. చూడొచ్చు మీరు. ఇంకా మీకు పక్కన అంతా కూడా హిమాలయాసే,
సెల్లు లాంగ్ పెట్టేసి
కూలింగ్ కూడా ఫుల్గా ఉంటుంది.
కౌతు మనం పట్టుకోమని జేబు.
ఇది అన్నమాట టాప్ మోస్ట్. మీకు అక్కడ కింద చూస్తే మొత్తం లోయ తప్ప ఇంకేముండదు. ఎక్స్ట్రీమ్ పీక్ హైట్కి వచ్చామన్నమాట. తుంగనాథ్ ఆ ఎక్స్పీరియన్స్ మనకి ఇస్తుంది. సో ఖచ్చితంగా వచ్చి దర్శనం చేయండి. అసలు అది నేను మాటలో వర్ణించలేకపోతున్నాను, అంత గొప్ప ఎక్స్పీరియన్స్. ఆ గార్డెన్స్ కానీ అలా స్వచ్ఛంగా వచ్చిన హిమాలయాల్లో అసలు ఈ లోయని చూస్తే మీకు ఇంకేం అర్థం కావట్లేదు. ఆ టాప్ కూడా ఇంకో టెంపుల్ ఉందన్నమాట, ఆడ కూడా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. Next level experience.
ఓ అసలు అక్కడ పోతే ఇంకా చాలా బాగుంటది కదా.
ఇక్కడికి వచ్చింది ఎక్కువైంది.
ఊపర్ మందిర్ మే
అర్థం కాదమ్మా.
ఇక్కడ మనకి ఆకాశగంగ తీర్థం వస్తుందన్నమాట. యాక్చువల్గా మనమున్నదే ఆకాశంలో అనుకుంటే ఇది ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, అక్కడి నుంచి వాటర్ వస్తూ ఉంటుందన్నమాట. దీన్ని ఆకాశగంగ తీర్థం అంటారు.
మొత్తం ఇక్కడ ప్రకృతి చూడొచ్చు మీరు తుంగనాథ్లో. నెక్స్ట్ లెవెల్ ఎక్స్పీరియన్స్ అన్నమాట. ఖచ్చితంగా వచ్చి ఎక్స్పీరియన్స్ చేయండి.
దర్శనం అయితే అద్భుతంగా జరిగింది. మా చేతులతో అర్చన చేసి అభిషేకం చేసి స్వామివారిని కౌగిలించుకొని వచ్చామన్నమాట. అసలు నేను మాటల్లో వర్ణించలేకపోతున్నాను అంతే. నెక్స్ట్ మేము జోషి మఠ్ మీదుగా బద్రీనాథ్ అయితే వెళ్తున్నాము. ఇది జోషి మఠ్లో నరసింహస్వామి వారి ఆలయం అన్నమాట. చాలా పెద్ద ఆలయము, చాలా అద్భుతంగా ఉంటుంది. ఖచ్చితంగా వెళ్ళి దర్శనం చేసుకోండి. గొప్ప పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి ఈ ఆలయం లోపల.
కేదార్నాథ్ నుండి బద్రీనాథ్కి వెళ్ళే దారి మార్గ మధ్యంలో ఒక నరసింహస్వామి టెంపుల్ ఉంటుందన్నమాట. చాలా పెద్ద టెంపుల్ ఇది. సో ఇది కూడా ఒకసారి దర్శనం చేసుకోండి. ఎక్సలెంట్గా ఉంది టెంపుల్ అయితే.
నరసింహస్వామి ఆలయం దర్శనం చేసుకొని బద్రీనాథ్కి అయితే వెళ్తున్నాము. బద్రీనాథ్ వీడియో అయితే అస్సలు మిస్ అవ్వద్దు, ఎక్సలెంట్గా ఉంటుంది. వీడియో మీకు నచ్చినట్టయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి.